ఈరోజు మద్దూరు మండలంలో, కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు మద్దూరు మండలంలోని హనుమనాయక్ తండా దగ్గరికి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఓపెన్ చేయడానికి రెడీగా ఉంది. ఇక్కడ ఉన్న నివాసులను అడిగి తెలుసుకోవడమే మన ఉద్దేశం కాబట్టి, ఇంతవరకు ఎన్ని బిల్లులు వచ్చినాయి, ఇల్లు ఇంతకుముందు ఉన్నదా లేదా అని తెలుసుకోవడమే మా ఉద్దేశం కాబట్టి ఇక్కడ ఉన్న నివాసులను అడిగి తెలుసుకుంటాము. ప్రస్తుతం ఇల్లు ఆమె దగ్గరికి పోయి చూస్తాము, ఇల్లు ఎలా ఉంది ఏందని చూద్దాం. ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది హనుమనాయక్ తండా. ఇక్కడ ఉన్న ఈమె పేరు, ఈమె డీటెయిల్స్ తెలుసుకోవడం మన ఉద్దేశం కాబట్టి ఇక్కడ ఫైనల్ ఇల్లు ఓపెన్ చేయడానికి రెడీగా ఉంది. ఇల్లు తెలుసుకోవడమే మా ఉద్దేశం అమ్మ, మేము తెలుసుకోవడానికి వచ్చినాము. చెప్పండి మీకు.
ఇంత ముందుగాల మాకు ఇల్లు రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇల్లు ఇచ్చింది, మాకు రాళ్ళు వచ్చింది. ఇప్పుడైతే ఎప్పుడు చేస్తాడు అని నమస్కారం.
ఇంతవరకు మీకు ఎన్ని బిల్లులు వచ్చినాయి?
4 లక్షలు వచ్చింది.
4 లక్షలు వచ్చింది?
అవు.
మొత్తం 4 లక్షలు వచ్చింది.
అవు.
బిల్లులు ఏ విధంగా వచ్చినాయి? అంటే బేస్మెంట్ చేయడం ద్వారా వచ్చినాయి, ఎట్లా ఎట్లా వచ్చినాయి?
సజ్జ మీద ఒక వచ్చింది, పిల్లి మేము ఒక వచ్చింది, స్లాబ్కి 2 లక్షలు.
స్లాబ్కు 2 లక్షలు.
4 లక్షలు వచ్చింది.
ఇప్పటి వరకు 4 లక్షలు.
4 లక్షలు వచ్చింది.
ఓకే, ఈ తండాకి ఎన్ని ఇండ్లు వచ్చినాయి?
ఈ తండాకు ఎన్నో 40 ఉండదు, 50 ఉండదు. ఇంత తండా పోయింది, ఇల్లు వచ్చింది మా తండాకు, హనుమనాయక్ తండాకు, హనుమనాయక్ తండాకు 50 ఇల్లు వచ్చింది.
50 ఇల్లు.
చిన్న చిన్న ఇల్లుకు పైసలు వస్తున్నాయి, పెద్ద ఇల్లుకు రాకుండా అయింది.
ఎట్లా వస్తలేదు?
వస్తాయి, అందరికి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఒకసారి మనము వస్తాయి, వస్తాయి.
అందరికీ రావాలి బిల్లు.
మీకు రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో బాగుందా, బాలేదా?
వచ్చింది, బాగా ఇచ్చింది మాకు ఇల్లు. ఇందరు కేసీఆర్ మాకు ఇల్లు ఇచ్చలేరు, రేవంత్ రెడ్డి ఇచ్చింది. మనం ఇల్లు కట్టుకున్నాము, 50 ఇల్లు ఇచ్చింది మా హనుమనాయక్ తండాకు, మాకు పైసలు కూడా వస్తుంది అది.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత.
రేవంత్ రెడ్డి వచ్చినాకనే మా ఇల్లు వచ్చింది.
అందరికీ సంతోషం చేయాలి, ఒక్కటికి చేస్తే
అందరికీ చేస్తున్నారు.
అందరికీ చేస్తారు.
మీకు సంతోషం?
సంతోషం, మేము సంతోషం.
ఇంతకు ముందు ఇల్లు ఉండేనా?
లేకుండే, మళ్ళీ బండి ఉండే.
బాగాలేకుండే.
మా బాగాలేకుండే, మా వాన పడుతుండే, నేను బురద అవుతుండే, ఏం మంచిగా లేకుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాకు ఇల్లు ఇచ్చింది, మా ఖుషి అయినా మంచిగా అయినాం.
ఏమా ఖుషి అయింది.
సంతోషమైన,
ఓకే.
చాలా టెన్షన్.
ఒకసారి లోపల ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు లోపలికి వెళ్ళి చూద్దాం. హనుమనాయక్ తండా మద్దూరు ఓపెన్ చేయడానికి రెడీగా ఉంది. ఒకసారి ఇల్లు చూద్దాము. అమ్మ, అదేంది, బెడ్రూమా ఏంది తల్లి అది?
ఆ?
అదేంది?
అవి కిచెన్.
ఏంది? బెడ్రూమ్. బెడ్రూమ్ చూద్దాం రా ఒకసారి, చూపెట్టండి విష్ణు. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇందిరమ్మ ఇల్లు ఇది. బాగానే ఉంది అనుకో. బెడ్రూమ్ కూడా సూపర్ హైలైట్ ఇల్లు వచ్చింది. బాగుందమ్మా, పర్లేదు. ఇక్కడ షెల్ఫులు కూడా వచ్చినాయి. ఇక షెల్ఫులు చూడండి, షెల్ఫులు కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ కిటికీలు, ఈ కిటికీలు, ఇక కిటికీలు కూడా ఎన్ని కిటికీలు వచ్చినాయంటే ఇల్లుకు ఒక బెడ్రూమ్లో రెండు కిటికీలు వచ్చినాయి. ఇక ప్రస్తుతానికి అయితే ఇల్లు జబర్దస్త్ ఉందనుకో, బాగానుంది. ఇది రూమ్ పేరు ఏం పేరు?
కిచెన్.
అడ్డం పెట్టి తీసిన.
కిచెన్.
కిచెన్ ఇది?
అవు.
ఇది కిచెన్?
కిచెన్.
బెడ్రూమ్ ఇది.
ఈ బెడ్రూమ్.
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 బయట ఇది ఇక్కడ కిచెన్ కూడా రెడీ ఉంది. ఇక్కడ కూడా సెల్ఫ్ సిస్టమ్స్ ఉన్నాయి. ఇక సెల్ఫ్లు కూడా బాగానే ఉన్నాయి. సేమ్ మన ఇల్లు యాజ్ it is మన ఇల్లు కన్నా బాగానే ఉంది. సెల్ఫ్లు కూడా బాగానే వచ్చినాయి. ఇది కిచెనా?
అవు.
ఇది కిచెన్.
కిచెన్.
ఇక ఇక్కడ ఇది సింకా? సింక్ వాటర్ కూడా వస్తున్నాయి. ఇక ఇక్కడ వాటర్ వస్తున్నాయి. ఇక సిలిండర్ పెట్టుకోనికి అంతా రెడీ. ఇది ఊకే ప్రస్తుతం పెట్టింది ఆమె. ఇక్కడ సిలిండర్ పెట్టుకోవడానికి అంత ఉంది. ఇది ఒకసారి ఇది చూపెట్టు, అక్కడ వేసిన లాస్ట్. ఇక్కడ పూజ గది, పూజ గది అండి ఇది పూజ గది. పూజ చేయడానికి ఇది ఒక రూము. తర్వాత బాత్రూము లగ్జరీ బాత్రూమ్ లాగానే ఉంది సేమ్. చూడండి, బాత్రూమ్ కూడా హైలైట్ వచ్చింది. ఇక్కడ బాత్రూమ్ కూడా సూపర్ బాగానే ఉంది. ఇక రూమ్ అమ్మా, బెడ్రూమా? ఇది కూడా బెడ్రూమ్ అంట. ఇక్కడ బెడ్రూమ్ కూడా బాగానే వచ్చింది, పర్వాలేదు, సూపర్ సూపర్ వచ్చింది. ఇక్కడ ఇగో ఇలా సెల్ఫ్లు రావడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ మన ఎస్టీ సోదరులకు ఇంతవరకు ఇల్లు రాలేదంట, ఇప్పుడు వచ్చింది. ఇక్కడ రామ్మా, ఇక్కడ రా, మాట్లాడతా.
మా ఇల్లు లేకుండా సార్, ఇప్పుడు మేము ఇల్లు కట్టుకున్నాము. మేము మంచి చేస్తున్నాం సార్. ఎప్పుడు ఓపెనింగ్ చేస్తారు సార్? మీ చేతిలో ఉండే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్. మేమైతే సార్ నా పేదోళ్ళు, ముందుగానే మాకు ఇల్లు లేకుండే, ఏం లేకుండే, వాన పడుతుండే అని ముందుకు ఏమో కాగద్ కప్పుకున్నా అవి కూడా ఉంటిమి. ఇప్పుడు వచ్చినాం, మేము సంతోషమైనాం సార్.
ఓకే. ఇందిరమ్మ ఇంట్లోనే ఉన్నాం. వీళ్ళ దగ్గర తెలుసుకోవడమే మన ఉద్దేశం కాబట్టి చెప్పండి అమ్మా, మీకు ఎట్లా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇల్లు ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లులో ఉండాము. హాల్లో మంచిగా మాకు ఇల్లు ఇచ్చింది, మేము మంచిగా ఖుషి అయినాము. రేవంత్ రెడ్డి నీవు ఇచ్చినావు కానీ మంచిగా ఏం బాధపడకు. అందరికీ నమస్కారము. మేము కూడా మేము బెడ్రూమ్ హాల్లో కూర్చున్నాము. ఇక మా రూమ్ చూసి, మా ఇల్లు చూసి, మాకు ఎట్లన్నా పరిశాన్ చేసి, మాకు ఎట్లన్నా చేసి సార్. 10,000 నమస్కారం.
నీకు ఇల్లు వచ్చినందుకు సంతోషమా?
మాకు ఇల్లు వచ్చినాక మేము సంతోషమైనాం సార్. ఇంతగానో మా ఇంత ముందులో మాకు ఇల్లు లేకుండా ఏం లేకుండే, కేసీఆర్ వస్తే మాకు ఏం లేకుండే. ఇప్పుడు నీ కేసీఆర్ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, మేము ఎంతో సంతోషమైనాం, మేము ఖుషి అయినాం సార్.
వీళ్ళ దగ్గర తెలుసుకోవడమే మన ఉద్దేశం కాబట్టి చెప్పండి అమ్మా, మీకు ఎట్లా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇల్లు ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లులో ఉండాము. హాల్లో మంచిగా మాకు ఇల్లు ఇచ్చింది, మేము మంచిగా ఖుషి అయినాము. రేవంత్ రెడ్డి నీవు ఇచ్చినావు కానీ మంచిగా ఏం బాధపడకు. అందరికీ నమస్కారము. మేము కూడా మేము బెడ్రూమ్ హాల్లో కూర్చున్నాము. ఇక మా రూమ్ చూసి, మా ఇల్లు చూసి, మాకు ఎట్లన్నా పరిశాన్ చేసి, మాకు ఎట్లన్నా చేసి సార్. 10,000 నమస్కారం.
నీకు ఇల్లు వచ్చినందుకు సంతోషమా?
మాకు ఇల్లు వచ్చినాక మేము సంతోషమైనాం సార్. ఇంతగానో మా ఇంత ముందులో మాకు ఇల్లు లేకుండా ఏం లేకుండే, కేసీఆర్ వస్తే మాకు ఏం లేకుండే. ఇప్పుడు నీ కేసీఆర్ ఇందిరమ్మ ఇల్లు.
ఫస్ట్ స్టార్టింగ్లో చెప్తేనే కట్టుకున్నాం సార్, లేకుంటే కట్టకుండి మేము.
గిన్నె ఉంటుంది మామ. ఇక్కడ ఇగో ఎన్నో ఇల్లు వచ్చినాయంట, ఇక్కడికి ఒక 50 ఇండ్లు వచ్చినాయంట. ఇది కూడా బిల్లు వచ్చింది కదా?
ఒక బిల్ వచ్చింది.
మళ్ళీ ఇంకోటి కూడా వస్తుంది. రేవంత్ రెడ్డి సార్. తాండా మద్దూరు మండలంలోని కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడికి ఒక ఎన్ని ఇల్లు వచ్చినాయి ఏందని తెలుసుకోవడానికి వచ్చినాము. ఇక్కడ మీకు బిల్లు కూడా పడ్డదంట, వీళ్ళకు ఒక్కొక్క బిల్లు పడ్డదంట. ఇలా ఏందని తెలుసుకోవడం కాబట్టి నువ్వు చెప్పండి అమ్మా.
మాకు 4 లక్షల బిల్లు వచ్చింది.
ఓకే.
వెనక వాళ్ళకు ఎవరికి ఒక్కొక్క బిల్లు వచ్చింది, రాలేదు.
ఓకే.
ఆయన కొరకు కూడా చాలా బాధపడుతున్నది.
ఓకే.
నీకు వచ్చిందేమ్మా, మాకే వాళ్ళు కూడా వేయలేదు సార్.
అది మాకైంది, మేకైతే ఎట్లా అందరికి వేస్తే అందరు బతికితే మంచిగా ఉంటుంది సార్. అందరికి మీకు చూసి ఏం రాలేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఏం రాలేదా మీ తండకు?
కేసీఆర్ ఉండేటప్పుడు ఏం రాలేదు. ఇల్లు వాడి ఇచ్చింది చూడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక అయిందా?
ఆ రేవంత్ రెడ్డి వచ్చేటప్పుడు, ఇందిరమ్మ వచ్చేటప్పుడు మాకు ఇల్లు వచ్చింది. మేము ఉండాము, సంతోషమైనాం. కానీ ఇప్పుడు నాకు బిల్లు పడితే మేము అందరూ సంతోషం అవుతాం సార్.
నీకు ఇప్పటి వరకు ఎన్ని లక్షలు వచ్చింది?
అందరు గుడిసెల సార్.
4 లక్షలు వచ్చింది.
4 లక్షలు వచ్చింది.
4 లక్షలు వచ్చింది మాకు.
ఓకే, ఇంకొక బిల్లు రావాలి నీకు.
ఒక బిల్లు రావాలి. ఓపెనింగ్ చేసేటప్పుడు వస్తాడు సార్, ఎప్పుడు వస్తారు?
ఓకే ఓకే, ఇప్పుడు చెప్పండి అన్న, మీరు కూడా చెప్పండి, మీకు ఇంతవరకు ఎన్ని బిల్లు వచ్చినాయి?
ఒక్కటే బిల్ వచ్చింది సార్ మాకు.
ఒకటే బిల్లు. నీళ్ళు అవును అవును, తొందరగానే వస్తుందిలే, వస్తుంది.
సజ్జా పడ్డది. తొందర అయితే బిల్లు పడితే చేసుకుంటాం కదా. అట్లా అని
నువ్వు చెప్పండి అన్న, మీకు వచ్చిందా ఇల్లు?
రావాలి కూడా.
వచ్చింది వచ్చింది.
మీకు సంతోషమా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక?
వచ్చింది వచ్చింది సార్. సంతోషం సంతోషం
సంతోషం కానీ మాకు బిల్లు
సంతోషమా?
సంతోషమే కానీ ఇక ఒక ఒక బిల్లు పడ్డాయి
ఎంత తొందర పడితే ఎంత తొందర.
వస్తుంది.
సార్, ఇక రాలేదు.
ఒక బిల్లు వచ్చిందంట కదా, వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇక తిప్పలు అవుతున్నది అందరికీ.
ఆ డబ్బులు పడితేనే మేము
గుడిసెల ఈడ ఆడ ఉంటున్నాము.
ఓకే ఓకే,
దాని కొరకు
తొందరగా చేసుకుంటాం కదా సార్.
నీకు బిల్లు వచ్చిందమ్మా?
నాకు కూడా ఒకటే బిల్ వచ్చింది సార్.
ఒక బిల్లు వచ్చిందా నీకమ్మా?
ఒకటే బిల్ వచ్చింది. మాకు కూడా ఒకటే బిల్ వచ్చింది. బిల్ వస్తే నాకు ఒకటి బిల్
ఇక్కడ మాట్లాడినా
ఒకటి.
వస్తే మేము సంతోషం అవుతాం. మాకు
రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మీకు ఇండ్లు వచ్చినందుకు సంతోషమా లేదా?
సంతోషం. బిల్లులు రావాలి తొందర, సంతోషం ఉండం.
బిల్లులు వస్తాయి, బిల్లులు వస్తాయి, బిల్లులు తొందరగా వస్తాయి కానీ మీరు చెప్పండి.
రావాలి రావాలి సార్, బిల్లు రావాలి.
ఎందుకంటే గుడిసెలో ఉండం కదా,
ఎట్లా కూడా కాలేదు.
ఇల్లు అదేనా?
నాదే.
ఇల్లు అదేనా? ఇక ఇక్కడ చూడండి, స్లాబ్ కూడా అయిపోయింది.
రేవంత్ రెడ్డి సార్కి కృతజ్ఞత, మా తండకు సంతోషం, ఇల్లు వచ్చినాయి.
సంతోషం, ఇల్లు వచ్చింది. ఇప్పుడు
మీకు
మాకు ఇల్లు
బిల్ పడాలి,
సంతోషమా?
మా సంతోషం,
వచ్చింది, మేము సంతోషం.
బిల్ సంతోషం
ఇల్లు వచ్చింది మాకు, సంతోషమైన.
సంతోషం.
రేవంత్ రెడ్డి ఇల్లు వచ్చింది.
అంటే సంతోషం చెప్తున్నాం కానీ మాకు సంతోషం.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
అవును, బిల్ రావాలి, బిల్ పడ్డాయి సార్, రావాలి.
బిల్లు రావాలి, ఇంకా బిల్లు రావాలి.
ఇప్పుడు బిల్ వస్తేనే మేము పని చేసుకుంటాం.
వస్తుంది వస్తుంది వస్తుంది. ఇప్పుడైతే బిల్లులు వచ్చినాయి కదా, కొన్ని అన్నా వస్తుంది.
ఒకటొక బిల్లు పడ్డది.
అదే ఒక్కొక్క బిల్లు వచ్చింది, వస్తుంది.
ఓకే, ఏమో చెప్పు.
ఇప్పుడు నీకైతే మొత్తం బిల్లు
మాకు వచ్చింది సార్.
నాలుగు
నీ పేరు నీ అని చెప్పమ్మా ఒకసారి మళ్ళీ ఒకసారి.
నా పేరు మాణికిబాయి.
ఏంటి
చెప్పు చెప్పు చెప్పు.
వెంకట నాయక్ మాణికిబాయి. మాకు 4 లక్షల వీలు వచ్చింది సార్.
ఓకే.
ఇప్పుడు ఓపెనింగ్ చేయాలి, రావాలి సార్, రావాలి. ఎట్లానా ఇంకా 2 లక్షలు రావాలి మాకు.
ఇంకా 2 లక్షలు పడాలి.
సంతోషమైనాం సార్.
6 లక్షలు పడాలి.
నాకు ఇంద ముందు మా ఇల్లు రాలేదు, ఏం రాలేదు, మాలబండలో ఉంటిమి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది మాకు, మేము ఎంతో సంతోషమైనాం. 10.